మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఆచార్యదేవతాయే నమో నమః. శ్రీ విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఏంటంటే, వద్దనున్న గురుని వైపుగా నకలేక వెర్రి మొద్దుల వలె వెతుకులాడి బుద్ధిమాలి నరులు పోయిరి పోకగా, బుద్ధి కొలది మాట పుట్టును నరులకు హద్దు లేదు గనక బుద్ధి లేదు, బుద్ధి లేక పోవ పుట్టు చచ్చుటలాయ కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ఈ కలియుగంలో కలిమాయ వల్ల మానవులందరూ కూడా గత జన్మ కర్మ ఫలితాన్ని అనుభవించాలని బుద్ధి చేత శుద్ధి చేసుకొని భగవంతుని యందు చేరాలనే సంకల్పంతో భూమిపైన జన్మిస్తూ ఉంటారు. కానీ కర్మానుసారముగా ఆ బుద్ధి పుడుతూ ఉంది. ఆ బుద్ధిని అనుసరించే కర్మ చేస్తూ ఉంటారు. కాబట్టి చేసిన మంచి కర్మలను బట్టి మంచి ఫలితాలు, చెడు కర్మను బట్టి చెడు ఫలితాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి ఈ కలిమాయ ప్రభావం వల్ల. అయితే అవి కోరికలు తీరినప్పుడు బుద్ధి వికలమై దాని యొక్క పరిమితులు దాటుతోంది. అప్పుడు బుద్ధి అదుపులో లేకపోయేసరికి మళ్ళా ఆ ఆలోచన కోసం, ఆ బుద్ధి కోసం కర్మ చేస్తారు. కర్మను బట్టి మళ్ళా పుడుతూ ఉంటారు, వస్తూ ఉంటారు అని తెలియజేస్తుంది. అయితే మరి దీనికి మార్గం ఏమిటి అని అంటే, లోపల మనలో ఆత్మలో ఆత్మగురువు ఒకడున్నారు, శరీరంలో ఆత్మగురువు ఉన్నారు. ఆ ఆత్మగురువుని తెలుసుకోలేక వెర్రి ముద్దుల వలె వెతుకులాడుతూ ఉంటారు. దేనికంటే అజ్ఞానంతో తను ఏం చేయాలో ఏం చెందాలో తెలియక మతి భ్రమించి బయట ఉన్న గురువుల కోసం తిరుగుతూ ఉంటారు. ఆ విషయాన్ని తెలియజేసుకోవటం కోసం మరి లోపల ఉన్నటువంటి గురువును తెలియచెప్పే గురువు, జ్ఞాన గురువు దొరకాలి కదా. వీళ్ళ కర్మ దొరికితేనే ఆ గురువు దొరుకుతాడు. కాబట్టి ఆ గురువు దొరికే వరకు కూడా తిరుగుతూనే ఉంటారు. చివరికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మార్గం చెప్పినటువంటి మార్గంలో గనక నడిచినట్లయితే వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది, వారికి మంచి దొరుకుతుంది. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన మార్గంలో తప్పనిసరిగా నడిచి సాధకులందరూ కూడా ముక్తి పొందుతారని చేరుతున్నాం, ఆత్మజ్ఞానము పొందుతారని తెలియజేస్తున్నాం. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.